దీర్ఘకాలంలో ఉన్న భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చేయాలని, విభేదాలు లేకుండా అందరికీ న్యాయం చేస్తామని రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ప్రభుత్వ భూమిలో ఉన్న శివాలయం, అంబేద్కర్ విగ్రహం కలిగిన ప్రాంతాన్ని ఆర్డీఓ కృష్ణనాయక్తో కలిసి పరిశీలించారు. ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ పిడిరగొయ్యి గ్రామంలో శివాలయం, అంబేద్కర్ విగ్రహం కలిగిన ప్రాంతంలో సుమారు ఐదెకరాల ప్రభుత్వ భూమి కలిగి ఉందని, ఇరు వర్గాల కోర్టును ఆశ్రయించడంతో సమస్య దీర్ఘకాలంగా పెండింగ్లో ఉందని, ఇరు వర్గాలకు ఆమోదదాయకంగా ఉండే విధంగా కొంత స్థలాన్ని శివాలయం నిర్మాణం చేసుకునేందుకు కేటాయించి, మరికొంత స్థలాన్ని అంబేద్కర్ విగ్రహం, కమ్యూనిటీ హాల్ నిర్మించేందుకు కేటాయించి, మిగిలిన భూమిని పంచాయతీ పరిధిలో ఇల్లు లేని కొంతమంది బడుగు బలహీన వర్గాల వారికి ఇల్లు నిర్మించేందుకు కేటాయిస్తామన్నారు. ఎంఎంసీ చైర్మన్ మార్ని వాసుదేవ్, తహసీల్దార్ శ్రీనివాస్, మట్టా శ్రీను, ముప్పడి రాంబాబు, చిచ్చారి సుబ్బారావు, బత్తుల శివ, గడ్డం ప్రభుదాస్, రేలంగి సత్యనారాయణ, గడ్డం చిన్నారావు, రేలంగి సత్యం, దాసరి రాము, రాంబాబు, ముప్పడి గణేష్, పంచకట్ల వీర్రాజు పాల్గొన్నారు.
వాడుతాం సార్. మొత్తం కమాండే సార్, అది ఊరంతటికీ కమాండ్ అండి. కాల్పు ఒడ్లు కూడా మొత్తం.
ఎప్పటి నుంచో నడిపాము.
సరే సరే
వాళ్ళకి
సరే సరే సరే.
ఏమి చేయలేదు.